ప్రకాశం జిల్లా ఒంగోలు మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి వియ్యంకుడు కుంభ భాస్కర్ రెడ్డి ఒంగోలు శివారు వెంగముక్కపాలెం సమీపంలో నిర్వహిస్తున్న శ్రీకర విల్లాస్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిన్న ఒంగోలులో నిర్వహించిన మీడియా సమావేశంలో సవాలు విసిరిన విధంగానే తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆర్యవైశ్య నేత సోమిశెట్టి సుబ్బారావు గుప్తా ఒంగోలు శివారున ఉన్న వెంగముక్కలపాలెం సమీపంలో నిర్వహిస్తున్న శ్రీకర విల్లాస్ వద్దకు చేరుకున్నారు. దీంతో ఇక్కడ కాసేపు ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనుమతి లేకుండా శ్రీకర విల్లాస్లోకి ప్రవేశం లేదు అంటూ ఒంగోలు పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు ఆర్యవైశ్య నేత సోమిశెట్టి సుబ్బారావు గుప్తాకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. అనంతరం పోలీసులు సుబ్బారావు గుప్తాను అరెస్టు చేసి స్టేషన్కి తరలించారు. మరోవైపు సుబ్బారావు గుప్తాను అడ్డుకునేందుకు వైసీపీ మహిళా నాయకులు కూడా ఈ శ్రీకర విల్లాస్ వద్దకు చేరుకోవడంతో ముందస్తుగా పోలీసులు సుబ్బారావు గుప్తాను అరెస్టు చేశారు. దీంతో శ్రీకర విల్లాస్ వద్ద పరిస్థితి చల్లబడడంతో పోలీసులు ఊపిరి పీల్చుకున్నారు.
ఎలా జరిగిందో తెలీదు. నువ్వు ఇక్కడికి వచ్చి ఆడవాళ్ళ ముందుకు వచ్చి నుంచో, మేము ఆడవాళ్ళమే కొడతాం. అన్న మీద సవాల్ చేసే అంత నీకు దమ్ము ధైర్యం ఉంటే రా. నీవు పార్టీలో నువ్వేదో ఆశించి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్గా వీటన్నిటి కోసం ఎక్స్పెక్టేషన్లో ఉన్నావు. ఇప్పుడు దానికోసం నువ్వు ఇక్కడికి వచ్చి సవాలు విసరటం ఇవన్నీ చేయటం కరెక్ట్ అయిన పద్ధతి కాదు.